Devarapalli మండలం దుద్దుకూరు, Laxmipuram గ్రామాల పరిధిలో నూతన నల్లరాతి క్వారీల అనుమతుల కోసం ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం శనివారం విజయవంతంగా నిర్వహించబడింది. కొవ్వూరు RDO సుస్మితారాణి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం క్వారీ ప్రారంభానికి ప్రజాభిప్రాయం తప్పనిసరి అని వివరించారు. గ్రామాలు, పర్యావరణ పరిరక్షణ ఎన్డీఓలు, Devarapalli తహసీల్దార్, PollutionControlBoard, పోలీసులు, క్వారీ యాజమాన్యం అసోసియేషన్ సభ్యులు, కార్మిక సంఘాల నాయకులు పాల్గొని తమ అభిప్రాయాలను ప్రకటించారు. ఈ సూత్ర ప్రకారం సమగ్ర అవగాహన మరియు ప్రజల భాగస్వామ్యం క్వారీ పనులకు కీలకంగా ఉంటుంది.
అది తెలుగులో క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యే రీతిలో నెమ్మదిగా చెప్తారు. చెప్పిన తర్వాత మీ మీ ప్రజాభిప్రాయాలు అవి ఏంటి అంటే మౌఖికంగా అయినా లిఖితపూర్వకంగా అయినా నాకు ఇక్కడ యాజ్ ఎ ప్యానల్ మెంబర్ కింద నాకు కానీ ఈ పీసీసీ ఏపీపీసీసీబీకి కానీ సమర్పించవచ్చు. అంతేకాకుండా లేదండి మేమేమి రాసుకురాలేదు బట్ విన్నాము, మాకు అభిప్రాయం ఉన్నది అని అంటే కనుక ఈరోజు సాయంత్రం లోపల తహసీల్దార్ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేయొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు పబ్లిక్ హీరింగ్ అన్న. ఇది ఎన్విరాన్మెంటల్ పబ్లిక్ హీరింగ్లో ప్రశ్నించడం ఉండదు. సాధారణంగా అందరూ ఎవరేం చెప్పినా కూడా అది రికార్డ్ చేస్తారు. అందుకనే కంటిన్యూస్ రికార్డింగ్ జరుగుతూ ఉంటుంది. మీరు గమనించే ఉంటారు, there is video recording. So continuous video recording జరుగుతుంది. ఆ continuous video recording along with minutes అన్నమాట. మినిట్స్ అంటే ఎవరెవరు ఏమేమి చెప్పారు. ఇప్పుడు ఈయన వచ్చి ఇది బాగుంది అని మాట్లాడచ్చు, ఆయన వచ్చి అది బాగాలేదు అని మాట్లాడచ్చు. రెండు కూడా మనము రిపోర్ట్ చేసి అండ్ స్టేట్ పొల్యూషన్ అథారిటీకి పంపించడం జరుగుతుంది. సో ఇతను బాగుంది అన్నాడని అతను బాగాలేదు అన్నాడని మనమేమి రియాక్ట్ అవ్వము. దీంట్లో as a panelist and arbitrator నేనేం చేస్తాను అంటే కేవలం వింటాం. అండ్ I ensure ఇక్కడ మాట్లాడిన అందరి మినిట్స్ కూడా రిపోర్ట్ అయ్యి కంపల్సరీగా స్టేట్కి వెళ్తున్నాయా లేదా అన్నది నేను ఎన్ష్యూర్ చేసుకుంటాను. So that is my role. ఓకేనా అండి? So let us immediately go for next step. EIA report చదివించమని ఈ ఏపీపీసీ కోరుతాం. Thank you.
ఇవాళ ఈ డాక్యుమెంట్ ఇచ్చారు పెద్దలు కన్సల్టెంట్ గారు. సుమారు 10-15 తప్పులు ఉన్నాయి ఇందులో. ఎప్పుడుదో జంతుజాలం ఏమీ లేదంటున్నారు. ఎలిఫెంట్ జోను లేకపోతే టైగర్ జోన్ గతంలో లేవచ్చు, ఇప్పుడైతే వన్యప్రాణులు లేవేమో. కానీ గతంలో అడవి పిల్లి, సాధారణ నక్క, కోబ్రా ఇట్లా కొన్ని కొన్ని అరుదైన జాతులు ఉన్నాయి. మరి.